నమస్తే, నేను మీ సతీష్. కర్నూలు యాక్సిడెంట్పై సైకోల కారు కూతలు అనేటువంటి విమర్శలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఎవరు ఆ సైకోలు, ఏమిటి వాళ్ళు చేస్తున్నటువంటి కారు కూతలు అనేటువంటిది కూడా చూస్తే, నిన్న ఉదయం ఏదైతే గనక హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఒక private travels, V Kaveri travels అనేటువంటి ట్రావెల్స్ తాలూకు ఒక బస్సు ఆంధ్ర భూభాగంలోని కర్నూలులో యాక్సిడెంట్కి గురైంది. ఈ యాక్సిడెంట్లో 20 మంది సజీవ దహనం అయిపోయారు. అత్యంత విషాదకరమైనటువంటి ఘటన. మరి ఇలాంటి ఒక ఘటన అసలు ఎప్పుడు చోటు చేసుకోవాలని ఎవ్వరూ కూడా కోరుకోరు. ఎందుకంటే మనుషుల ప్రాణాలు అవి పోవాలి అని ఎవరైనా కూడా ఒకళ్ళ ప్రాణం పోవాలని ఎందుకు అనుకుంటారు? కానీ ఈ ఘటనలో 20 మంది సజీవ దహనం అయిపోయారు. అత్యంత విషాదకరమైనటువంటి ఘటన, అత్యంత ఘోరమైనటువంటి ప్రమాదం. ముందుగా ఎవరైతే గనక ఈ యాక్సిడెంట్కి బలైపోయినటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి దేవుడు నిజంగా ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకోవాలి. అలాగే వాళ్ళ ఆ మృతి పట్ల సంతాపాన్ని కూడా ప్రకటించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ పైన ఉంది. నిజంగా ఇలాంటి ఒక విషాదకరమైనటువంటి ఘటన తెల్లవారుజామునే వినాల్సి వస్తుంది అని కూడా ఎవరు ఊహించరు. అది విన్న వెంటనే ఎంతో బాధకి గురైనటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఎందుకంటే ఆ విధంగా అసలు అమాయకులు తెల్లవారుజామున 3 గంటల సమయంలో గాఢ నిద్రలో ఉంటారు. వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి బస్సు ఒక యాక్సిడెంట్కి గురైంది అనేటువంటి అంశం వాళ్ళకి తెలియదు. అది తెలుసుకొని వాళ్ళు ఒక ప్రమాదంలో ఉన్నారు, ప్రాణాపాయమైనటువంటి స్థితుల్లో ఉన్నారు, అక్కడి నుంచి బయట పడదాం అనేటువంటి ప్రయత్నం చేద్దాము అని వాళ్ళకి ఆ స్పృహ వచ్చి వాళ్ళకి ఆ అంశం వాళ్ళకి అర్థమయ్యే లోపే ఎక్కడికక్కడ ఆ మంటలు చెలరేగి ఆ మంటలకి కాలిపోయి సజీవ దహనం అయిపోయారు. అందులో పసి పిల్లలు, చంటి బిడ్డలు ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. అలాంటి వాళ్ళంతా కూడా చనిపోయారు. వాళ్ళకి ఏమీ తెలియకుండా ఆ నిద్రలో ఉన్న వాళ్ళు ఆ ప్రమాదానికి గురయ్యి ఈ విధంగా సజీవ దహనమైపోయి బలైపోయారు ఒక యాక్సిడెంట్కి అంటే బాధేస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో ఖచ్చితంగా అంటే తప్పొప్పులు చూడడం, ఏం జరిగింది అనేటువంటి దానికి ఎవరు తప్పు అనేటువంటి అంశాలు ప్రస్తావించుకునే దానికంటే కూడా ప్రధానంగా ముందు వాళ్ళకైతే సంతాపం ప్రకటించడంతో పాటుగా వాళ్ళ కుటుంబాన్ని కూడా ధైర్యం ఇవ్వాలి, దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి కోరుకోవాలి. కానీ ప్రతి అంశాన్ని కూడా రాజకీయ దృక్పథంతో రాజకీయ కోణంలోనే చూస్తే అంతకంటే నీచం ఇంకొకటి ఉండదు. కానీ ఈ రోజున ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం, అక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ కాదది, అది సైకోల పార్టీ. సైకో మనస్తత్వంతో కూడుకున్నటువంటి వ్యక్తులందరూ ఆ సమూహం అంతా ఒక చోట ఏర్పడితే దాన్నే ఆ పార్టీ అంటారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఈ రోజున అసలు ఈ యాక్సిడెంట్ విషయంలో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి, వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరును చూస్తే ఇలాంటి నీచులు సమాజానికి అవసరమా?
అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఒకవైపున అంత ఘోర ప్రమాదం జరిగింది, అంత విషాదకరమైనటువంటి ఘటన, 20 మంది బలైపోయారు, వాళ్ళ కుటుంబాలు శోకసంద్రంలో ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఇక్కడ కూడా వచ్చి రాజకీయాలు మాట్లాడేటువంటి వ్యక్తులను ఏమంటారు? ఖచ్చితంగా నీచులని అంటారు కదా. అరే, ఆ యాక్సిడెంట్కి సంబంధించి ఎలా జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది విచారణ జరుగుతూ ఉంది. యాక్సిడెంట్ జరిగింది అని తెలియగానే వెంటగా అటుగుండగా వెళ్తున్నటువంటి ఒక మహిళ, రిటైర్డ్ పోలీస్ అధికారి అనుకుంటా, ఆవిడ ఆ జిల్లా ఎస్పీ గారు. మరి ఆవిడకి పోలీసులు అన్నాక ఈ రాష్ట్రం ఆ రాష్ట్రమైనా కూడా గతంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కలిసి పనిచేసి ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాల నేపథ్యంలో ఆ అధికారిని, రిటైర్డ్ అధికారిని అయి ఉండొచ్చు, ఆ మహిళ అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి ఫోన్ చేయటం, ఆయన వెంటనే పోలీసుల్ని అలర్ట్ చేసి అంబులెన్స్లను అక్కడికి తెలిపించి, అలాగే ఈ సమాచారం బయటకు రాగానే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, అలాగే సంబంధిత శాఖ మంత్రి అందరూ కూడా అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి అసలు జరిగినటువంటి ఘటన ఏమిటి అనేటువంటిది అడిగి తెలుసుకోవడమే కాకుండా అసలు ఎవరైతే కనుక ఈ యాక్సిడెంట్లో క్షతగాత్రులయ్యి బయటపడ్డటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలి అని చెప్పి హుటాహుటిన వాళ్ళందరికీ ముందు చికిత్స అందించండి అని చెప్పి వైద్యశాలలకు పంపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనలో ఉండి ఆయన స్పందించారు. మంత్రి నారా లోకేష్ గారు ఆయన కూడా విదేశీ పర్యటనలో ఉన్నారు, ఆయన కూడా స్పందించారు. అరే, ఎవరైతే కనుక క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యాన్ని అందించాలి, అదే సమయంలో అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎవరి తప్పు ఏ రకంగా ఉంది అనేటువంటి దానిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ చేయండి అని చెప్పి పోలీసు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. పోలీసులు నిమిషాల్లో అక్కడికి చేరుకుని, ఏదైతే వాళ్ళకి సమాచారం అందిన వెంటనే వాళ్ళు అక్కడికి చేరుకుని పూర్తిగా అసలు సహాయ కార్యక్రమంలో మునిగి తేలినటువంటి పరిస్థితులు. ఒకవైపున యంత్రాంగం, అధికారులు, అలాగే ప్రభుత్వం, మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా అక్కడ ఉండి బాధితులకి ఎలా ధైర్యం చెప్పాలి అనేటువంటి ఆ దృక్పథంతో ఆ కోణంలో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటే, అంతా అయిపోయాక ఊరు తెల్లారిపోయిన తర్వాత అప్పుడు వచ్చింది ఈ సైకో బ్యాచ్ అక్కడికి. వచ్చి మళ్ళీ అక్కడ రాజకీయాన్ని తేవటం, ప్రభుత్వం పైన బురద జల్లటం, ప్రభుత్వం పైన విషం చిమ్మటం పనిగట్టుకుని కూర్చున్నారు. అసలు ఈ అంశం అసలు ఎలా యాక్సిడెంట్ జరిగింది అనేటువంటి అంశం చూస్తే ప్రధానంగా బస్సు వేగంగా వెళ్తూ ఉంటుంది, అందులోనూ స్లీపర్ బస్సులు, ప్రైవేట్ ట్రావెల్ బస్సులు అంటే అందరికీ తెలిసిందే కదా. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వాళ్ళు స్పీడ్ లిమిట్లు పెట్టుకోరు. వాళ్ళు ఆర్టీసీ బస్సులు అంటే వాళ్ళకి స్పీడ్ లాక్లు అనేటువంటివి ఉంటాయి, కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వాళ్ళు డెడ్ లైన్స్ పెట్టుకుంటారు, టార్గెట్స్ పెట్టుకుంటారు, ఇంత వేగంగా వెళ్ళిపోవాలి, ఎంత త్వరగా వెళ్ళిపోతే అన్ని ట్రిప్స్ ఎక్కువ కొట్టుకోవచ్చు, ఈ రకమైనటువంటి ఆలోచనలతోటి అందులోనూ హైవేల్లో వెళ్ళేటప్పుడు కూడా కొంత మితిమీరినటువంటి వేగంతో వెళ్తూ ఉంటారు. ఇదే నేపథ్యంలో ఏదైతే కనుక ఈ వీకావేరి ట్రావెల్స్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ట్రావెల్స్ అది హైవేలో వేగంగా, అంటే మితిమీరినటువంటి వేగం అనే చెప్పుకోవాలి, ఎందుకంటే అత్యంత వేగంగా వెళ్తా ఉన్న బస్సు, అదే సమయంలో ఆ బస్సుకి మరొక టూ వీలర్ వాహనం అడ్డు వచ్చింది. ఆ వాహనాన్ని గుద్ది దాదాపు 300 మీటర్ల వరకు కూడా ఆ వాహనాన్ని ఈడ్చుకు వెళ్ళింది. ఆ క్రమంలో ఆ వాహనం అనేటువంటిది ఆ బస్సు యాక్సిల్లో ఇరుక్కుపోయి ఆ వాహనం తాలూకు ట్యాంక్, అంటే టూ వీలర్ తాలూకు ట్యాంక్ పగిలి, అంతేకాకుండా ఇనుము కదా రోడ్డుకేసి ఈడుస్తూ ఉంటే నిప్పురవ్వలు చెలరేగుతాయి. ఆ రకంగా ఒక నిప్పురవ్వ చెలరేగడం ద్వారా ఆ దానికి పెట్రోల్ ట్యాంక్ పేలి దాని ప్రభావంతో బస్సుకు కూడా నిప్పంటుకుంది. ఇక ఆ నిప్పు చెలరేగి బస్సు పెట్రోల్ ట్యాంక్ కూడా నిప్పంటుకుని పూర్తిగా ఈ ప్రమాదం జరిగింది అనేటువంటిది ఒక వెర్షన్గా కూడా ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. అయితే ఇదే ఫైనల్ అని అనడానికి కూడా లేదు, ఎందుకంటే దీంట్లో ఇంకొన్ని వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి, ఇంకొన్ని విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అదేమిటి అంటే ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వాళ్ళు వాళ్ళ బస్సులో 400 ఏవైతే మొబైల్ ఫోన్స్ ఉంటాయో ఆ మొబైల్ ఫోన్స్కి సంబంధించినటువంటి ఒక ప్యాకేజీని తీసుకెళ్తా ఉన్నారు. అది కింద డిక్కీ ఉంటుంది కదా, ఆ కిందన వాళ్ళకి ఏదైతే కనుక లగేజ్ స్టోర్ చేసుకునేటువంటి ఇది ఉంటుందో ఆ ఏరియాలో పెట్టారు. ఈ నిప్పంటుకున్నటువంటి క్రమంలో ఆ వేడితోటి మొబైల్స్ ఏవైతే కనుక ఉన్న ప్యాకేజ్ ఉందో దానికి కూడా నిప్పంటుకుని మొబైల్స్ బ్యాటరీలు మరి అవి కూడా పేలడం వల్ల ఇది మరింత వేగంగా ఈ నిప్పులు చెలరేగి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది అనేటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. వాస్తవానికి అసలు ఏం జరిగింది అనేటువంటిది పోలీసులు పూర్తిగా విచారణ జరిపి దాన్ని వెలికి తీయాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ఒక వీడియో కూడా అదొకటి బయటకు వచ్చింది. ఆ వీడియో ఏమిటనేటువంటిది కూడా చూద్దాం. ఏదైతే గనక బస్సు ప్రమాదానికి కారణమైనటువంటి టూ వీలర్ వాహనం ఉందో ఆ వాహనం ఇదే. ఆ వాహనం నడుపుతున్నటువంటి వ్యక్తి శంకర్, ఇతను. ఆ వెనకాతల కూర్చున్నటువంటి వ్యక్తి ఇతని స్నేహితుడు ఎర్రిస్వామి. వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి ఏదైతే గనక ఒక సీసీ ఫుటేజ్ కూడా ఈ రోజున సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతా ఉంది. అది కూడా చూద్దాం. పెట్రోల్ బంక్ వచ్చారు వీళ్ళిద్దరు. ఇది కూడా ఇప్పుడు తెల్లవారుజామున 2:23కి, అంటే యాక్సిడెంట్కి ఒక అరగంట ముందు. ఇక్కడి నుంచి చూడండి, చూసాం కదా, అతను ఆ వాహనం నడిపినటువంటి విధానం మనం చూసాం కదా. అది తప్ప తాగి నడిపాడా, మరి అతి వేగంగా నడిపాడా, ఏం జరిగింది అనేటువంటిది అయితే తెలియదు. కానీ ఈ వాహనం పైన ఇతను వెళ్ళిన ఒక అరగంటకి ఈ యాక్సిడెంట్ కూడా జరిగింది అనేటువంటిది అయితే కనుక అక్కడ ఏదైతే బాధితులు కావచ్చు, ప్రత్యక్ష సాక్షులు కావచ్చు, వాళ్ళ నుంచి అందినటువంటి సమాచారం. అయితే ఇతను వెళ్తున్నటువంటి క్రమంలో మరి ఇతను కొద్ది దూరానికి వెళ్ళిన తర్వాత వాహనం మరి అదుపు తప్పి పక్కన పడిపోయింది. ఒక యాక్సిడెంట్కి గురైంది. ఆ యాక్సిడెంట్లో ఈ ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి మాత్రం స్వల్ప గాయాలతోటి బయటపడ్డాడు. అయితే ఆ తర్వాత బస్సు వచ్చి ఈ శంకర్ ఇంకా వాహనం పైన ఉన్నటువంటి క్రమంలో అతన్ని గుద్దేసి అతన్ని తీసుకెళ్ళిందనేటువంటి చర్చలు కొన్ని వస్తూ ఉన్నాయి. అదా లేకపోతే వీళ్ళు వెళ్తున్నటువంటి వాహనాన్ని బస్సు గుద్దినటువంటి క్రమంలో ఆ వెనకాతల కూర్చున్నటువంటి ఆ శంకర్ తాలూకు స్నేహితుడు ఎర్రిస్వామి అతను పక్కన పడిపోయి అతను ఆ శంకర్ మాత్రమే అక్కడికక్కడ మృతి చెందాడా, ఏ రకంగా జరిగింది అనేటువంటిది అయితే పూర్తిగా వివరాలు అయితే అందుబాటులోకి రాలేదు. కానీ ఇతని తాలూకు తప్పిదం కూడా ఉండి ఉండవచ్చు అనేటువంటిది మాత్రం ఈ సీసీటీవీ ఫుటేజ్ తర్వాత అంటే ఇది చూస్తే మాత్రం అర్థమవుతా ఉంది. అయితే దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇంకా వాస్తవాలు ఏమిటి అనేటువంటిది బయటికి రావాల్సి ఉంది. కానీ ఈలోపే వైసీపీ ఇందాక చెప్పాను కదా సైకో బ్యాచ్ అనేటువంటిది, అందులో సాక్షి ఛానల్ వాళ్ళు కూడా ఇంకేం వచ్చేసారు ముందే. ఇది చూస్తూ ఉన్నాం కదా, యాక్సిడెంట్ అవ్వంగానే క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తీసుకొచ్చి వాళ్ళకి మెరుగైన చికిత్స అందిస్తూ ఉంటే అక్కడికి సాక్షి మీడియా వచ్చేసింది. వచ్చేసి వాళ్ళు చూడండి,
క్షతగాత్రులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎట్లా జరిగింది ఒకసారి చెప్పండి మేడం.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి, గొంతు నొప్పి.
మీరు ఎక్కడెక్కారు బస్సు?
మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పేది. నేను మాట్లాడలేకున్నాను. నన్ను అడగొద్దు, వేరెవరినన్నా అడగండి.
ఇది ఒక బాధితురాలు అక్కడ గాయపడ్డారు ఆ ప్రమాదంలో, వాళ్ళకి చికిత్స అందిస్తూ ఉన్నారు. అరే తమ వాళ్ళకి ఏమైంది, ఏం జరిగింది అనేటువంటి ఆవేదన ఆ ఇదిలో ఉంటే అక్కడికి జర్నలిస్టులు అన్నప్పుడు కొంత బాధ్యతగా, సమాజం పట్ల బాధ్యత ఉండాలి. అలాగే వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు కూడా కొంత బాధ్యతగా వ్యవహరించాలి. కానీ ఈ సాక్షి మీడియాలో మాత్రం అంత సైకోలే ఉంటారనుకుంటా. I'm sorry to say this, ఎందుకంటే నేను ఒక జర్నలిస్ట్ని. ఈ మాట తోటి జర్నలిస్ట్ని అనాలి అని అంటే బాధగా ఉంది. కానీ వాళ్ళ టీఆర్పీల కోసం, లేదా వాళ్ళ యాజమాన్యాల దగ్గర మెప్పు పొందడానికి, లేదా వాళ్ళ యాజమాన్యాలకి ఏవైతే దృక్పథాలు ఉంటాయో ఆ దృక్పథానికి అనుగుణంగా ప్రభుత్వం పైన ఏదైనా కూడా ఒక అంశం దొరికితే దాన్ని పట్టుకుని యాగి చేయాలి అని చెప్పి అలాంటి వాటి కోసమో టీఆర్పీల కోసమో, అరే అక్కడ ఆవిడ చెప్తా ఉంది, నాకు ఇంకా పెయిన్ ఉందండి, నాకు బ్రీత్ ప్రాబ్లం ఉంది, నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఈ యాక్సిడెంట్ తర్వాత నాకు ఇబ్బందికరంగా ఉంది అని ఆవిడ చెప్తా ఉంటే ఇంకా దాన్ని పట్టుకుని ఎక్కడెక్కారు, ఇంకేమిటి వివరాలు, ఈ వివరాలు చెప్పండి మాట్లాడిస్తూ ఉంటే సిగ్గనిపించాలి కదా. అది కూడా లేకుండా ఇట్లా వ్యవహరిస్తారు. ఇది సాక్షి తాలూకు భాగవతం అయితే, అంటే భారతీరెడ్డి గారి బుద్ధి లేనితనం అనేటువంటిది ఇక్కడ కనిపిస్తూ ఉంటే ఇంకో దగ్గర చూద్దాం.
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. చనిపోయిన కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వారికి వైఎస్ఆర్సీ పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబాలన్నింటిని కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ తక్షణం ఇప్పుడు వచ్చినారు అన్నారు, హోమ్ మినిస్టర్ గారు వచ్చినారు, డీజీపీ గారు వచ్చినారు, వాళ్ళకి ఏం సహాయం అందజేస్తారనేది తక్షణం ప్రకటించాల.
ఇది
ఎందుకంటే కుటుంబాలు ఎంతో హైదరాబాద్ నుంచి బెంగళూరు అంటే అంత ఉన్నత వర్గాలు ఉండింటాయి, రకరకాల ఉద్యోగస్తులు, కుటుంబం మీద ఆధారపడినటువంటి వ్యక్తులు ఉండింటారు, నిరుద్యోగులు ఉంటారు.
నిరుద్యోగులు కూడా ఉన్నారు.
వాళ్ళకందరికి కూడా ఖచ్చితంగా నేను అనుకోవటం ఇమీడియట్ గా 1 కోటి రూపాయలన్నా చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరికి 1 కోటి రూపాయలన్నా ప్రకటించాలా.
నిరుద్యోగులు కూడా ఉన్నారని చెప్పి ఏం చెప్తారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకెవరన్నా నిరుద్యోగులు ఉంటే వాళ్ళని ఆదుకోవాలా.
ఇది వీళ్ళు మాట్లాడేటువంటి మాట. ఇంకా ఉంది, కానీ ఎలాగా సిగ్గనిపించట్లేదా? నిజంగా సిగ్గనిపించట్లేదా సాక్షి టీవీ జర్నలిస్ట్కి కానీ, అక్కడ అడుగుతున్న వ్యక్తికి కానీ, లేదా వైసీపీ కోసం పనిచేసే ఈ నాయకులకు కానీ సిగ్గనిపించట్లేదా? అరే అక్కడ యాక్సిడెంట్ జరిగింది, వాళ్ళే చెప్తా ఉన్నారు బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తూ ఉంది. ఓకే, ఆంధ్రప్రదేశ్ భూభాగంలో యాక్సిడెంట్ జరిగి బస్సు ఘోర ప్రమాదానికి గురైంది వాస్తవమే, బాధితులకి న్యాయం జరగాలి. కానీ ఆ న్యాయం ఏ రకంగా జరగాలి, ఏం చెయ్యాలి, అసలు ప్రమాదానికి కారణాలు ఏమిటి, ఇవన్నీ కూడా ప్రభుత్వం పూర్తిగా వెలికి తీయాలి కదా. ఇంతలోపే ఇందులో ఉన్నత వర్గాలు ఉన్నాయి, వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలంటారు. ఉన్నత వర్గాలు ఏమిటి, లేని వర్గాలు ఏమిటి? బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నప్పుడు బలైపోయినటువంటి అమాయకులు వాళ్ళు, వాళ్ళని గురించి ఉన్నత వర్గాలు, నిరుద్యోగులు, ఇలాంటి ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఏం సందేశం ఇద్దామని? మీకా ప్రజల పట్ల చిత్తశుద్ధి, బాధ్యత ఉంది. ఇలాంటి చవటలు, ఇలాంటి వెధవలు ఉండబట్టే సమాజం ఈ రోజున భ్రష్టు పట్టిపోయేటువంటి పరిస్థితులకు వెళ్తూ ఉంది. ఏమిటి, ఏ సందర్భంలో ఏం మాట్లాడుతున్నాం, మనం కడుపుకు అన్నం తింటున్నాం కదా, అశుద్ధం కాదు కదా అనేటువంటి ఆలోచన ఉండదు. ఏదో ఒకటి చేసి ప్రభుత్వం మీద తోసేయాలి, ప్రభుత్వం మీద బురద జల్లాలి. అరే ఏం చేస్తుంది ప్రభుత్వం? వచ్చి యాక్సిడెంట్ చేయించింది అక్కడ. నిజంగా ఈ రోజున ఆ ఘటన చోటు చేసుకోవడం అనేటువంటిది బాధాకరమే, కానీ దాన్ని కూడా రాజకీయానికి వాడుకోవాలనుకోవడం ఏమిటిది?
నిస్సిగ్గుగా, నిర్లజ్జగా.
సో ఇది తక్షణం చేయాల్సినటువంటి పని. రెండోది ఏంటంటే ఈ బస్సులు ఒక్కదానికి పర్మిషన్ పెట్టి 4 బస్సులు తిప్పేటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతుంది. అది ఆ డిపార్ట్మెంటును యాక్షన్ తీసుకుంటట్టు, ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలన చేసేటట్టు, ఆ ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉందా లేదా, తర్వాత ఆ బస్సుకు పర్మిషన్ ఉందా లేదా, ఇల్లు ఏ రకంగా అంటే స్పీడ్ లిమిట్ ఒకటి విపరీతమైన ఎక్కువ ట్రిప్పులు వేయాలన్నట్టుగా విపరీతమైన స్పీడ్ పోవటం వల్ల కూడా ఇట్లాంటి యాక్సిడెంట్ల కారణమవుతున్నాయి. సో ఇప్పుడు నమ్మే అమాయకమైనటువంటి ప్రజలు తెల్లారు లేచే వరకే ఇంత విషాద ఘటన వినాల్సి వస్తుంది. దీనికి పూర్తి స్థాయిలో మేమేమంటున్నామంటే ఇది గవర్నమెంట్ నిర్లక్ష్యం కూడా ఉంది ఇందులో. ఎందుకంటున్నామంటే వాళ్ళు బాగా పరిశీలన చేసి పంపించి డ్రైవరు టెస్ట్ చేయాలా, బస్సు కండిషన్ టెస్ట్ చేయాలా, బస్సు పర్మిట్లను చూడాలా, వీటన్నిటిని చూసినాకనే అలో చేయాలా. ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడటం మంచి పద్ధతి కాదని.
వీళ్ళు ఎలా చెప్తారంటే, వీళ్ళ చెప్పేది ప్రభుత్వ నిర్లక్ష్యం. ఏ ప్రభుత్వం? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమా, లేకపోతే తెలంగాణ ప్రభుత్వమా, లేదంటే కనుక ఆ బస్సు రిజిస్టర్ అయ్యింది ఒరిస్సాలో, ఒరిస్సా ప్రభుత్వం నిర్లక్ష్యమా? ఎవరి నిర్లక్ష్యం, ఏ ప్రభుత్వం తాలూకు నిర్లక్ష్యం వీళ్ళకి కనిపించింది అనేటువంటి కనీసం క్లారిటీ వీళ్ళ దగ్గర ఉందా? ప్రభుత్వాలు పరిశీలించాలి, ప్రతి బస్సుని పరిశీలించాలి అంటున్నారు. ఎస్, ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఫిట్నెస్ల విషయంలో కావచ్చు, లేదంటే వీళ్ళు చెప్పినట్లుగా కొన్ని ఉదంతాలు జరుగుతూ ఉన్నాయి. ఒక రిజిస్ట్రేషన్ మీద 4 బళ్ళు, 5 బళ్ళు ఒకే ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అలాంటి వాటిపైన ఛార్జ్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఫిట్నెస్ లేని బళ్ళు వెంటనే వాటిని సీజ్ చేయడమో లేదా వాటిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని తీరాలి. ఎస్, అలాంటి నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ఒక ప్రతిపక్షంగా బాధ్యత కలిగినటువంటి పౌరులుగా ఇచ్చినా కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ రాజకీయ దృక్పథంతో ప్రభుత్వం పైన బురద జల్లాలి అనేటువంటి ఒక నీచమైనటువంటి బుద్ధితో ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం. వీళ్ళు చెప్పేది ఎలా ఉందంటే, తెలంగాణలో బయలుదేరినటువంటి బస్సు అంటే హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి బస్సు బెంగళూరు వెళ్ళాలి అంటే ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్ళాలి కాబట్టి తెలంగాణ బార్డర్ వదిలి ఆంధ్ర బార్డర్లోకి అంటే ఆంధ్రప్రదేశ్ భూభాగంలోకి వచ్చేటప్పుడు ఒక్కో బస్సుని అక్కడ చెక్ పోస్ట్ పెట్టి ఆపేయాలి. అక్కడ ఆపి అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలి, అతనికి ఫిట్నెస్ ఉందా, లైసెన్స్ ఉందా, మిగతా అన్నీ ఉన్నాయా లేవా, ఎలా నడుపుతున్నారు బండి అని చెప్పి ఒక్కో బస్సుని ఒక్కో బస్సుని పరిశీలించి పంపించాలి. అట్లా ఒక్కో బస్సుని పరిశీలించడానికి ఆపితే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, బస్సులన్నీ కూడా వాహనాలన్నీ క్యూ లైన్లు కడతాయి. అప్పుడేమంటారు తెలుసా, ఈ ప్రభుత్వానికి ఏం పని పాటలేదా, ఏమిటిది మాకు ఇబ్బందులు కలగజేస్తా ఉన్నారు అని చెప్పి అదే పబ్లిక్ వాళ్ళు ఆ రోజున మళ్ళీ అదే ప్రభుత్వాన్ని తిడతారు. ఎటొచ్చినా కూడా ప్రభుత్వానిపైనే ఆఖరికి వచ్చేటప్పటికి నెపం కనిపిస్తుంది. అరే, నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వండిరా బాబు. మీకు ప్రతిదీ కూడా ఎక్కడ శవాలు కనిపిస్తాయి అక్కడికి వెళ్ళి రాజకీయం చేసేద్దాం అని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి ఒక సైకోలాగా ఎలా అయితే వీధిని పడి తిరుగుతూ ఉన్నాడో అప్పుడప్పుడు, ఈ రోజున వీళ్ళందరూ కూడా అలాగే ఎక్కడ శవాలు కనిపిస్తే అక్కడ వెళ్ళిపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యం. ఏం ప్రభుత్వ నిర్లక్ష్యం, ఏ ప్రభుత్వ నిర్లక్ష్యం, ఏ రకమైనటువంటి నిర్లక్ష్యం అనేటువంటి ఒక క్లారిటీ వీళ్ళకు ఉంటే ఆ అంశాన్ని చెప్పాలి. అది లేకుండా కేవలం ప్రభుత్వం పైన బురద జల్లాలి, ప్రభుత్వ తప్పిదం అని చెప్పి ప్రభుత్వం మీద తోసేస్తే సరిపోతుంది అని చెప్పి ఆ కుటుంబాల పట్ల కూడా వీళ్ళకేం సానుభూతి కానీ వాళ్ళ ప్రజల పట్ల బాధ్యత కానీ ఏం లేదు. అధికారం కోల్పోయామనేటువంటి అసహనం, ఆ అక్కసు అది మాత్రమే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఇలాంటి సైకోల వల్ల సమాజానికి ప్రమాదమే తప్ప ఏ రకమైనటువంటి 10 పైసలు కాదు కదా, ఒక్క పైసా ఉపయోగం కూడా లేదు, ఉండదు అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ప్రజాస్వామ్యవాదుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.